Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి మరి ఏ ఇతర స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 121వ భాగం. అర్జున్ నరేంద్రతో ఫోన్ మాట్లాడుతుంటే టేబుల్ మీద అక్కడక్కడా కనిపిస్తున్న డస్ట్ని చూసి ఓ క్లాత్తో అక్కడంతా క్లీన్ చేసి, ఓకే సార్, ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అంటూ అర్జున్ ఫోన్ పెట్టేయడంతో, ఎవరు బావా ఫోన్లో చాలా సీరియస్గా మాట్లాడుతున్నావు అంటూనే కప్ తీసుకుని వెళ్ళబోతుంటే, మినిస్టర్ నరేంద్ర గారు, నేహా వల్ల ఫాదర్. ఓ అలాగా అని సన్నగా నవ్వి వెళ్ళిపోతుంటే, ఏంటి నేహా ఫాదర్ అనగానే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అలా మారిపోయింది? అలా ఏం లేదులే బావా. నిజంగా ఏం లేదా అంటూ తన చేయి పట్టుకుని దగ్గరికి తీసుకోగానే తన టీషర్ట్ బటన్స్ని విప్పుతూ పెడుతూ, ఏం లేదంటే నిజంగానే ఏమీ లేదనుకో, కాకపోతే నువ్వేమో తనని ఫ్రెండ్ అంటావు, కానీ తన బిహేవియర్ ఏమో నాకు అలా అనిపించదు. మరి ఇంకెలా అనిపిస్తుంది? ఒక్కోసారి తను చూస్తే నిన్ను ఇష్టపడుతుందేమో అనిపిస్తుంది బావా. మరి అలా అనిపించినప్పుడు తన ముఖం మీద అడగాలి కదా. ఆ పని చేయకుండా నేను లేనప్పుడు తన ఇంటికి వచ్చి అర్జున్కి నువ్వంటే అస్సలు ఇష్టం లేదు, చదువుకున్న అమ్మాయి కావాలి, నీలాంటి దాని మొహం కూడా చూడడు అని చెప్తే ఎలా నమ్మేసావే పిచ్చి మొహమా అనగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, బావా ఈ విషయం నీకు ఏంటి నాకెలా తెలిసిందనుకుంటున్నావా? చెప్పానుగా, నీ చుట్టూ ఏం జరిగినా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నా, ఎక్కడున్నా, ఏం చేసినా, చివరికి వాష్రూమ్లో ఉన్నా సరే నువ్వు నన్ను దాటి వెళ్ళలేవు. చెప్పు, ఆ రోజు తను అలా అడుగుతుంటే ఎందుకు సమాధానం చెప్పకుండా ఏడుస్తూ కూర్చున్నావు? తలొంచుకుని బాధగా, నిజమే అనుకున్నాను బావా. పైగా చాలాసార్లు నీకేమీ తెలియదు, నువ్వంటే నాకిష్టం లేదని చాలాసార్లు అన్నావు కదా. చదువుకున్న అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావేమో అనుకున్నాను. పిచ్చి అమ్ములు, నీకు చదువు రాదు, మొద్దువి, పనికిరావు అన్నానేమో కానీ నిన్ను కాదని నేను మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఏ రోజు అనలేదు, అనను కూడా. అయినా అదెవరో వచ్చి మన భార్యాభర్తల గురించి మాట్లాడుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావే నాలుగు తగిలించకుండా? అంటే తను నీ ఫ్రెండ్ కదా. ఎదవ కథలు పడకు, తను చెప్పింది నిజమని నమ్మేశావు, అందుకే సైలెంట్గా ఉండిపోయావు, అంతే తప్ప ఫ్రెండ్ అని గిండని కాదు, అంతేనా? సారీ బావా అంటూ హక్ చేసుకుని, ఇంతకీ ఆయన ఎందుకు ఫోన్ చేశాడు? నాతో ఏదో ఇంపార్టెంట్ పనుందట, మేబీ బిజినెస్ గురించి అయ్యుండొచ్చు. నువ్వు కూడా రెడీ అవ్వు, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నేనా? ఎందుకు? ఎందుకంటే మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ నుండి పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నందుకు ఆయనకి స్వీట్లు ఇవ్వద్దా? సరదాగా అలా వెళ్ళొద్దాం, రెడీ అవ్వమని చెప్పడంతో సరేనని నవ్వుతూ వెళ్ళింది అమృత. తనలా వెళ్ళగానే ఆలోచనలో పడ్డాడు అర్జున్. ఆయన ఎందుకు ఇంటికి రమ్మని చెప్తున్నాడో అర్థం అవ్వగానే అతని పెదవులు సన్నగా విచ్చుకున్నాయి.
బావా, నేహాకి నువ్వు నిజంగా నువ్వంటే ఇష్టం లేదా అని అడుగుతున్న అమృత వైపు చూసి నవ్వి తన చేతిని పెదవులు కానించుకుంటూ, తన మనసులో ఏమున్నా నాకు మాత్రం ఎప్పటికీ తన ఫ్రెండే. ఒక ఫ్రెండ్గా తనెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను, అర్థమైందా అనగానే నవ్వుతూ అతని భుజం మీద తలవాల్చింది. తన చెంప మీద సన్నగా తడుముతూ మరో చేత్తో స్టీరింగ్ తిప్పుతున్నాడు అర్జున్. నరేంద్ర గారి బంగ్లా రాగానే కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి తీసుకెళ్తుంటే, అమ్మో ఎంత పెద్ద బంగ్లానో, ఇది నిజంగా నేహా వాళ్ళదేనా బావా? ఆయన ఎప్పటి నుండో పాలిటిక్స్లో ఉన్నాడు కదా అమ్మో, వాళ్ళ ఫ్యామిలీ కూడా మొదటి నుండి రిచ్ ఫ్యామిలీ. అలాగా అంటుంటే నరేంద్ర పిఏ వచ్చి, అర్జున్ నీకోసమే మినిస్టర్ గారు వెయిట్ చేస్తున్నారు రండి అనడంతో, అమలు నువ్వు విజిటర్ గ్యాలరీలో కూర్చో, కాసేపు ఆగి పిలుస్తాను, అప్పుడు వద్దువు కానీ అనడంతో సరే బావా అని చెప్పి విజిటర్స్ గ్యాలరీలో తను కూర్చుంటే లోపలికి వెళ్ళిపోయాడు Arjun. Hello Arjun, how are you? Fine sir, thank you. కూర్చోమన్నట్టుగా చేయి చూపించి బిజినెస్ ఎలా ఉంది అంటూ మాటల్లోకి దిగారు నరేంద్ర గారు. ఎల్లో కలర్ శారీలో సింపుల్గా రెడీ అయి పరుగు పరుగున మెట్లు దిగి వచ్చింది నేహ. హాయ్ అర్జున్. హాయ్ నేహ, ఏంటి ఈరోజు ఆఫీస్కి రాలేదు? డాడీ ఏదో మాట్లాడాలంటేనూ ఆగిపోయాను. అలాగా, చెప్పండి సార్, నన్ను అర్జెంటుగా రమ్మన్నారు, మ్యాటర్ ఏంటి? ఏం లేదు అర్జున్, చేయి పట్టి నేహాని రమ్మన్నట్టు సైగ చేసి తనని పక్కనే కూర్చోబెట్టుకుని, మా నేహ మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడిగాడు నరేంద్ర. కళ్ళు మాత్రం పైకెత్తి చూస్తూ, ఒపీనియన్ చెప్పడానికి ఏముంది sir, she very nice girl and మా పరిచయం ఇప్పటిది కాదు, 10 years ముందు నుండి మొదలైంది. She best friend of mine. నాకు ఆనంద్ ఎంతో నేహ కూడా అంతే. అర్జున్ మీద తన ఒపీనియన్కి నవ్వుతూ తండ్రి వైపు చూసింది నేహ. ఈ పెళ్ళి నీకు ఇష్టం లేకుండా జరిగింది కదా అర్జున్? అవును సార్, బట్ ఇద్దరి ఇష్ట ప్రకారమే డైవర్స్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. అంటే నీకు నీ మరదల మీద ఎలాంటి ఒపీనియన్ లేనట్టేనా అనగానే సన్నగా నవ్వి ఊరుకున్నాడు అర్జున్. Then మీ ఇద్దరు పెళ్లి ఎందుకు చేసుకోకూడదు అనగానే నవ్వుతూనే ఏంటి అన్నట్టు కళ్ళు పైకెత్తాడు. మా నేహ నిన్ను ఇష్టపడుతున్నానని చెప్పింది. నీకు పెళ్ళయిందన్న ఒక్క రీజన్ తప్ప నేను రిజెక్ట్ చేయడానికి ఎటువంటి రిమార్క్ కనిపించలేదు. నాకు నీలా కష్టపడి పైకొచ్చేవాళ్ళంటే చాలా ఇష్టం. నీకు పెళ్ళవ్వకుండా ఉంటే మీ ఇద్దరి పెళ్లి ప్రపోజల్ నేనే తెచ్చేవాణ్ణేమో. బట్ it's okay, ఇప్పటికైనా మించిపోయిందేముంది. ఇక ఆపమన్నట్టు చెయ్యి చూపి మధ్యలోనే అతని మాటల్ని ఆపేశాడు అర్జున్. ఏం మాట్లాడుతున్నారు సార్, నేహ నన్ను ఇష్టపడ్డమేంటి? మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. నో అర్జున్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ల నుండి. నువ్వు నాకు పరిచయమైన మొదట్లోనే నువ్వంటే ఇష్టం ఏర్పడింది. నువ్వంటే పిచ్చి ప్రేమ నాకు అంటుంటే, మరి ఇన్నేళ్ల నుండి నన్ను ప్రేమిస్తూ ఎందుకు చెప్పలేదు నేహ? ఎందుకంటే అది ఏమో. ఎందుకో నేను చెప్పనా? ఎందుకంటే నా మనసులో నీ స్థానం ఏంటో నీకు బాగా తెలుసు, అందుకే చెప్పలేకపోయావు అనగానే షాక్గా, అర్జున్ అంటే నీకు ఈ విషయం తెలుసన్నట్టు తలూపి, బట్ అప్పుడే చెప్పుంటే నీకింత బాధ ఉండేది కాదు నేహ అని అమృత అని పిలవగానే విజిటింగ్ గ్యాలరీలో ఉన్న బర్డ్స్ని మైమరుపుగా చూస్తూ వాటిని ఆడిస్తున్న అమృత అర్జున్ పిలుపుకి బ్యాగ్ తీసుకుని లోపలికి నడిచింది.
ఉన్నట్టుండి అక్కడ ప్రత్యక్షమైన అమృతని చూసి షాక్తో నోట మాట రాలేదు నేహాకి. Baby pink colour light weight శారీలో పొడవైన జడలో మల్లెలు తురిమి సింపుల్ మేకప్తో చూడగానే ముద్దొచ్చేలా ఉంది అమృత. ఎప్పుడూ పైకి తన పెదవుల మీద మాత్రమే కనిపించే చిరునవ్వు ఈ రోజు మాత్రం గుండె లోతుల్లో నుండి వస్తున్నట్టు అనిపిస్తూ సమ్మోహనంగా అనిపిస్తుంది అమృత. ఎలా ఉన్నారు నేహా గారు? మిమ్మల్ని కలిసి చాలా రోజులైంది. ఆస్ట్రేలియా నుండి వచ్చిన తర్వాత అసలు కలవడమే కుదరలేదు అంటుంటే అమృత భుజం చుట్టూ చెయ్యేసి ఆయన నేహా వాళ్ళ ఫాదర్ అనగానే నమస్తే అండి నవ్వుతూ తల ఊపారు నరేంద్ర. అర్జున్ స్వీట్ బాక్స్ నేహా చేతిలో పెట్టి మేమిద్దరం తల్లిదండ్రులుగా ప్రమోట్ అయ్యాం. నా ఫ్రెండ్గా నీతో ఈ విషయం షేర్ చేసుకోవాలని మీ నాన్న పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చాను అంటుంటే ఏంటి అంది షాక్గా నేహ. She pregnant అనగానే బిగుసుకుపోయింది. ఏంటి నేహా గారు అలా చూస్తున్నారు? ఏం లేదమ్ము, మనిద్దరి గురించి తనకి తెలుసు కదా, సడన్గా చెప్పేసరికి కొంచెం షాక్ అయింది. ఇక్కడ గార్డెన్ చాలా బాగుంటుంది, నువ్వు వెళ్ళి చూసిరా, సార్తో నేను కొంచెం మాట్లాడాలి, రాగానే వెళ్ళిపోదాం, ఓకేనా? మొహమాటంగా నరేంద్ర వైపు చూడగానే మరేం పర్లేదమ్మా వెళ్ళు అనడంతో నవ్వుతూ అటువైపు నడిచింది Amrutha. I'm so sorry Neha, నీ విషయంలో ఒక ఫ్రెండ్గా ఉన్నానే తప్ప ఏ రోజు నా హద్దులు దాటి ప్రవర్తించలేదు. బట్ నువ్వు మాత్రం నా మీద అమృతకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలా నీ మాటలతో తనని పొల్యూట్ చేసేదానివి అనగానే అలాంటిదేం లేదు అర్జున్ నవ్వి, నేహా నువ్వు తనని ఎంతలా మ్యానిపులేట్ చేశావో నాకు బాగా తెలుసు. అయినా ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా? కేవలం నా ఫ్రెండ్ అన్న ఒక్క కారణంతో. నువ్వంటే నాకు ఎలాంటి ఇంప్రెషన్ లేదని నేనేదో విధంగా నీకు అర్థమయ్యేలా చెప్తూనే ఉన్నాను. బట్ నువ్వు మాత్రం అమృతని నా నుండి దూరం చేసైనా నువ్వు ఆ స్థానంలోకి రావాలనుకున్నావు. నువ్వే నీ భార్యని బాధ పెడుతుంటే నేను ఆ ప్లేస్లోకి రావాలనుకోవడంలో తప్పేముందని నువ్వు అడగచ్చు. నిజమే, కానీ నా మనసులో నా భార్య మీద అభిప్రాయం ఏంటి, నేనెందుకు తనతో అలా బిహేవ్ చేశాననేది మూడో మనిషికి తెలియాల్సిన అవసరం లేదు. అయినా నీది ప్రేమ కాదు నేహా, టీనేజ్లో మొదలైన అట్రాక్షన్. దాన్ని అక్కడితో తెంపడమో లేదంటే డైరెక్ట్గా నాకు చెప్పడమో చేసుంటే నువ్వింత బాధపడేదానివి కాదు. నరేంద్ర సీరియస్ టోన్తో, అర్జున్ ఇదంతా నీకు ముందే తెలిసినప్పుడు మొదట్లోనే తనెందుకు దూరం పెట్టలేదు? తను నన్ను ఇష్టపడుతుందని నాకు తెలిసేసరికి తనని నేను దూరం పెట్టడం మొదలెట్టాను సార్. అలాగైనా తను అర్థం చేసుకుంటుందనుకున్నాను. అట్లీస్ట్ తను నాకు ప్రపోజ్ చేస్తున్నా ఇంతవరకు వచ్చేది కాదు. బట్ తనకి చెప్పే ధైర్యం లేదు. తను చెప్పనప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని నేనెలా అడగలను? అయినా నా ప్రపంచం వేరు, అందులో నాతో పాటు నా కుటుంబం మాత్రమే ఉంటుంది. మరొకరి గురించి ఆలోచించే ఇంట్రెస్ట్ నాకు లేదు. ఒకటి గుర్తుపెట్టుకో నేహా, చెప్పే ధైర్యం లేనప్పుడు ప్రేమించే రైట్ కూడా లేదు. నన్ను పిలిచింది దీని గురించి అయితే మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు సారీ చెప్పాలనుకోవడం లేదు సార్. ఎందుకో తెలుసా? ఏ తండ్రైనా తన కూతురికి the best ఇవ్వాలనే అనుకుంటాడు. అంతే తప్ప నాలా పెళ్ళై డైవర్స్ తీసుకున్న వాడిని అల్లుడిగా ఒప్పుకోలేడు. బట్ మీరు ఒప్పుకున్నారు అంటే కేవలం మీ కూతురి మీదున్న ప్రేమ మాత్రమే అంటుంటే నిజమేనన్నట్టు తలూపాడు Narendra. I'm extremely sorry Neha, నిన్ను నీకంటే ఎక్కువగా ప్రేమించేవాడు రావాలని కోరుకుంటున్నాను. బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంటే కన్నీళ్లతో అర్జున్ అని పిలిచింది. వెనక్కి తిరగకుండానే వెళ్తున్నవాడు కాస్త ఆగాడు.
కన్నీళ్లతో దగ్గరికొచ్చి, అమృత ప్రెగ్నెంట్ అన్నావు, కానీ ఎలా? ఇన్నాళ్ళుగా మీరు కలుసున్నదే లేదు, అలాంటప్పుడు? నవ్వి, అది మా భార్యాభర్తల మధ్య సంబంధించింది, మూడో వ్యక్తిగా నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నోట మాట రానట్టే నిలబడిపోయింది నేహ. అమలు వెళ్దామా? హా బావా, నిజంగానే గార్డెన్ చాలా బాగుంది అని తనతో పాటే నడుస్తుంటే వెనక్కి తిరిగి కేజ్లో ఉన్న బర్డ్స్ వైపు చూస్తూ అర్జున్తో ముందుకు నడిచింది అమృత.